నేపాల్లో జరుగుతున్న పరిణామాల విషయానికి వస్తే మన భారతదేశం కూడా తప్పనిసరి వర్గనైజ్ అయిపోయానికి జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది అట్లాని మోడీ దిగిపోవడానికో లేకపోతే రాష్ట్రాల ముఖ్యమంత్రి దిగిపోవడానికో నేపాల్లో జరుగుతున్న పరిణామాలు జరుగుతాయి అని మన దేశంలో జరుగుతున్న ఊహ మాత్రం పిచ్చి ఊహ అంటున్నాడు అందుకని సుప్రీంకోర్టు న్యాయమూర్తి గవాయ్ గారు వేరే కేసులు విచ్చ అనుకుంటూ ఈ నేపాలు శ్రీలంక అట్లాంటి బంగ్లాదేశ్ పరిణామాలను ఉట్టంకించకుండానే పక్క దేశాల్లో ఎవైతే చూసింది కదా పాలకులు జాగ్రత్తగా ఉండాలని హెచ్చరించాలి కరెక్ట్ అంటున్నాను అంటే అవినీతి పెట్టేయిపోయి ఆశ్రిత పక్షపాతం పెట్టేయిపోయి యువతలో అసహనం వ్యక్తమైతే ఏం జరుగుతుందో ఈ మూడు దేశాలు చూసినాం మనం పాలకుల అవినీతి మీద పోరాటం చేసాడు కానీ ఎప్పుడు కూడా నేను అరాచకాన్ని ప్రోత్సహించాను అరాచకం కరెక్ట్గా ఇప్పుడు ఆటగాళ్ళు మారడం కాదు ఆట నియమాలు మారాలి ఎప్పుడు కూడా ఆటగాళ్లు మారుతున్నారు ఇప్పుడు నేపాల్లో జరుగుతున్న ఉద్యోగం ఏంది ముప్పై ఏళ్ళుగా ఈ పాలకులు చేసిన అవినీతి దుర్మార్గాన్ని దాని విచారణ జరపాలి వాళ్ళకి శిక్ష అంటున్నారు అది కరెక్ట్ వాళ్ళ ఏదైతే డిమాండ్ కరెక్ట్ కానీ దానికి అనుసరిస్తున్న పద్ధతులు తప్పు మన భారతదేశంతో సహా ప్రపంచవ్యాప్తం జరుగుతుంది ఏంటంటే ఇట్లాంటి సరే లక్ష్యం మంచిదైన మార్గం కూడా మంచిదే కావాలి ఎంత లక్ష్యం మంచిదన్నా గాంధీ మహాత్మ చెప్పింది ఏంటంటే లక్ష్యం మంచిదైనంత మాత్రం లాభం లేదు దానికి ఆ లక్ష్యాన్ని చేరుకోవడానికి అవసరమైన మార్గాన్ని కూడా బాగా ఉండాలని అన్నారు అందుకని ఇప్పుడు జంజట్ ఏదైతే నేపాల్లో జరుగుతున్న తొంభై ఏడు నుంచి రెండు వేల పదం పన్నెండు దాకా పుట్టిన ఎవరైతే ఉన్నారో వాళ్ళు జంజడ్ వర్గాన్ని అంటున్నాం మీలినియం మీనియము స్థలం అని జంజడ్ అని రకరకాలుగా మనం ఐదు తరవాలుగా విభజించాం ఇప్పుడు రెండు వేల పదమూడు తర్వాత పుట్టిన వాళ్ళు ఇప్పటిదాకా పుట్టిన వాళ్ళు ఒక వర్గంగా అంటున్నాం జంజెడ్ ఏదైతే ఉందో అందులో ఇరవై ఎనిమిది ఏళ్ళ పాడు ఉన్నాడు తొంభై ఏళ్ళు పుట్టితే ఇప్పుడు ఆల్మోస్ట్ వాళ్ళు ఒక ఇరవై ఐదు మూడు ఇరవై ఐదు ఏళ్ళు అట్లాగే రెండు వేల పదమూడులో పుట్టిన వాడు అయితే పన్నెండులో పుట్టిన వాడు అయితే పన్నెండు నుంచి ఇప్పటిదాకా అంటే పదమూడేళ్ళ పిల్లవాడు ఉంటాడు కనుక ఈ రెండు వర్గాలను కలిపి మొత్తం జడ్జెడ్ అంటున్నాం వీళ్ళ డిమాండ్ కరెక్ట్ కానీ చేసిన పద్ధతి తప్పు ఇవాళ అరాచకం సృష్టిస్తే ఏమవుతుందో బంగ్లాదేశ్లో చూసినాం యూనెస్ వచ్చారు ఏం చేశారు యూనెస్తోనే కాలేదు చేతులు ఎత్తేసారు అంటే నేను గౌరవిస్తారు ఒక సహకార ఉద్యమానికి ఒక మంచి మహిళా ఉద్యమానికి ప్రభుత్వ చేసిన వాడు మీద ఆయనకు ఆర్టికల్స్ రాశాను కాదు ఒక మంచి పాలకుడు కాదు అట్లాగే మనకు బాగా మన శ్రీలంకలు చూసాం ఉద్యమం అరాచకవాదులు ఏం చేశారు అధ్యక్ష భవనంలో చొరబడి ఏది దొరికితే అది ఎత్తుకపోవడం ఏది దొరకపోతుంది దాని మీద హంసత్వ తలపాల మీద పడుకోవడం అధ్యక్షుని కుర్చీలో కూర్చోవడం ఏమైంది ఇంకా ఇంకా కుదురుకోలే శ్రీలంక కూడా బంగ్లాదేశ్ అయితే ఇంకా కుదుర్తలేదు యూనస్ మీద ఆసాదనం వ్యక్తం చేస్తున్నారు చైనాకు తొత్తుగా వ్యవహరిస్తున్నాను అంటున్నారు ఇప్పుడు పా మనకు నేపాల్ జరిగే పరిణామాలు అట్లా ఉన్నాయి కేవలం వీళ్ళు రాజీనామా చేసినంత మాత్రమే సమస్య పరిష్కారం కాలేదు కాదు కూడా అంటున్నాడు నిన్న ఇవాళ కొంచెం నేపాల్లో పరిస్థితులు కుది కుదురబడ్డట్టు కనపడుతున్నా అరాచక శక్తులు అరాచకాలు ఎవరైతే చేసిన పను సైన్యం తీయడం వల్ల కవాత తీయడం వల్ల కొంతవరకు శాంతి ఉన్నది కానీ ఇది తుఫాను ఉందర ప్రశాంతత అంటున్నాం సైన్యం పక్కకు తప్పుకున్న నిమిషంలో తప్పక దీని మీద పెద్ద పెద్ద ఎత్తున ఆందోళన జరిగే అవకాశం ఉంది అంటున్నాను అందుకని మనం గమనించాల్సింది ఏంటంటే ఈ మొత్తం ఉద్యమాన్ని మనం పరిశీలిస్తే నేపాల్లో అరాచకానికి అవినీతికి ఆశ్రిత పక్షపాతానికి సామాజిక న్యాయానికి అనుకూలంగా ఈ ఉద్యమం జరిగింది అంటే సామాజిక న్యాయం లేదు విద్యా ఉద్యోగ ఆరోగ్య రంగాలలో చాలా మార్పులు తేవాలి రాజ్యాంగంలో మార్పులు అంటున్నారు దానికి అరాచక ఉద్యోగం ఎట్లా సాధ్యం ఎట్లా సాధ్యమవుతుంది తప్పుకు తప్పు అప్పుడు ఎప్పుడు శిక్షే కాదు కనుక తప్పు చేస్తున్న పాలకుని దండించాలంటే ప్రజాస్వామ్యం ఉంది మళ్ళీ ఓట్లు వేసుకోవాలి చేయాల్సిందే అంతకన్నా మార్గం లేదు ఇక మన జాగ్రత్తలు మనం ఉంటున్నాం ఈ మధ్యన సోషల్ మీడియా మీద కూడా మన హైకోర్టు మంచి తెప్పించింది సోషల్ మీడియాలో ప్రాథమిక హక్కు నైన్టీన్ ఆర్టికల్ వన్ ఏదైతే మనం రక్షించబడాలో రాజకీయ కక్షలు కార్పణ్యాలకు దీన్ని వినియోగించుకుంటున్నారు కేవలం మంచి చిన్న విమర్శలు సద్విమర్శను కూడా స్వీకరించడం లేదు రాజకీయ విమర్శను అసలే స్వీకరించడం లేదు దీని మీద కూడా కేసులు పెడుతున్నాయంట ఇవాళ నేపాల్ పరిణామాలకు ఈ సోషల్ మీడియా కూడా కారణం అంట సోషల్ మీడియాలో అసహనం పెరిగిపోతుంది సూచినాం కదా దాంతో బ్యాన్ వాళ్ళు ఎప్పుడు కూడా నిషేధం పరిష్కారం కాదు సోషల్ మీడియాలో వస్తున్న పోస్టులను బట్టి పాలకులు జాగ్రత్త పడాల్సిన అవసరం ఉండేది కానీ చేరేవాళ్ళు పాలకు జాగ్రత్త పడకుండా చేసిన పని వల్ల ఇవాళ పెద్ద ఎత్తున అక్కడ నేపాల్లో ఉద్యమం వచ్చింది ఆ ఉద్యమం పాలపొంగు లేటుదంటున్నాను చలారిపోయింది తర్వాత ఇది వాట్ నెక్స్ట్ ఏం చేయాలి అంటే పాలన సరిదిద్దాలి పాలనలో ఉన్న లోపాలు సవరించాలి దాని ద్వారా చేయాలి దానికి ఎవరు కావాలి ఎవరో ప్రజానాయకుడు కావాలి కదా అంటే దీని వెనక చైనా ఉందని కొందరు కాదు కాదు అక్కడ రాసరిక మా కుటుంబానికి పనిచేస్తున్నాయని కొందరు కమ్యూనిజాన్ని దూరం చేయడానికి కొందరు చేస్తున్నారు ఇంకొక విమర్శ బు ఉన్నాయి అదట్లేదు ఇప్పటికి కూడా ప్రపంచంలో ఒక ఏకైక హిందూ దేశం అది కనుక అక్కడ ఈ పరిణామాలను మనం జాగ్రత్తగా గమనిస్తూనే దాని ఒక వెయ్యి పద పదమూడు వందల చిల్లర కిలోమీటర్ల సరిహద్దు మనం మంచుకుంటున్నాం నేపాల్తో దానికి మనం ఏం చేస్తున్నామంటే ఉత్తరాఖండ్ నుంచి మొదలుకొని ఆకపోతే ఇటు మనకు ఉత్తరప్రదేశ్ కానీ మన జార్ మన బీహార్ కానీ పశ్చిమ బెంగాల్ కానీ ఈ రాష్ట్రాలకు సంబంధించిన సరిహద్దులలో ఆందోళనకారులు లేకుండా అసాంఘిక శక్తులు మన దేశంలో ప్రవేశించుకొని ప్రయత్నం చేస్తున్నాం అంతేందుకు గతంలో నేపాల్తో మనకు ఇప్పటికి కూడా సరిహద్దు వివాదం ఉంది ఈ గ్రామాలు మావేని ఈ రహదారి వేయడానికి వీలు లేదని చెప్పి నేపాలు ప్రభుత్వం తిరగబడ సందర్భం చూసినాం మనం కనుక మనం చాలా జాగ్రత్తగా ఉండి మన చుట్టుపక్కల ఉన్న దేశాన్ని మనం జాగ్రత్తగా కాపాడుకోవాల్సిన అవసరం ఉంటుంది మన మీద బాధ్యత ఉంటుంది దానికి ఒక పరిష్కారం చెప్పి ముగిస్తాను ఇస్తాను మొట్టమొదటిది ఏంటంటే మనకు మిత్రులు ఎంచుకోవచ్చు ప్రపంచంలో ఎవడు మిత్రుడు ఎవరు శత్రువు చేసుకోవచ్చు అమెరికా మనకు శత్రువా మిత్రువా నిర్ణయించుకోవచ్చు రష్యా మనకు అవసరమా కాదని నిర్ణయించుకోవచ్చు చైనా ఆర్ఐసి మనం విషయంగా షాంఘై సదస్సుకు వెళ్ళొచ్చాం శత్రువు అయినా సరే పిలిస్తే వెళ్ళొచ్చు దాని కారణం ఏంటి మిత్రుడు శత్రువుడు మనం నిర్ణయించుకోవచ్చు దూరంగా ఉన్నవాళ్ళు కానీ మనకి ఇరుగుపరును మన ఇంటి పక్క వాడు ఎవడు ఉండాలి మనం నిర్ణయించుకోలేము భారతదేశానికి ఖచ్చితంగా పశ్చిమ పాకిస్తాన్ ఉంటుంది ఉత్తర నేపాల్ ఉంటుంది సిక్ మనకు భూటాన్ ఉంటుంది ఇటు పక్కనే బంగ్లాదేశ్ ఉంటుంది మ్యాన్మార్ ఉంటుంది అట్లాగే శ్రీలంక ఉంటుంది మనకు మాల్దీవ్స్ ఉంటాయి ఇవి మనం దీన్ని తొలగించారు మన దేశానికి ఖచ్చితంగా ఎల్లలు ఇవి ఉంటాయి వీటిని మిత్ర దేశాల శత్రు దేశాల మనం చేసుకున్నా కూడా మార్చలేం మార్చలేదు ఇప్పుడు ఏం చేయాలంటే శ్రీలంక బంగ్లాదేశు నేపాల్ దాన్ని పరిణామాలు చూసుకొని మనం కూడా మా సోషల్ మీడియా పట్ల జాగ్రత్తగా ఉంటారు నెంబర్ వన్ ఈ మిలినియం ఎవరైతే జంజడ్ ఉన్నదో వర్గం మన దేశంలో కూడా ఉంటారు కదా నిజంగా పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాలు పనిచేసే వర్గం అనుకుంటే మన దగ్గర సుమారు డెబ్బై శాతం వీళ్ళే ఉన్నారు అరవై ఐదు శాతం డెబ్బై శాతం జీరో టు మనకు సిక్స్టీస్ లోపల ఉన్నారు అటువంటి అప్పుడు వీళ్ళని ఎట్లా మనం మెయింటైన్ చేసుకోవాలి అరవై దాటిన వాళ్ళు పది మంది పది శాతం కూడా ఉండరు అట్లా చూసుకుంటే మనకు యువ భారతం అనేది నవభారతం నిర్మించుకోవాలి కనుక మన భారతదేశం కూడా నేపాల్ పరిణామాలను జాగ్రత్తగా పరిశీలిస్తుంది అటు చైనా ఇండియా రష్యా కూడా పరిశీలిస్తున్నది దీనిలో మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే ఇటువంటి హింసాత్మక ఉద్యమాలు జరగకుండా ఉండాలంటే సోషల్ మీడియాని కంట్రోల్ చేసే పేరు మీద మొత్తం నిషేధించడమో లేకుంటే వాళ్ళ మీద తప్పుడు కేసులు పెట్టడమో దీనివల్ల ప్రభుత్వాలు నష్టపోతే పాలకులు నష్టపోతారు అందుకని నేపాలు సోషల్ మీడియా నిషేధం అనేది ఎంత పెద్ద ఉద్యమానికి దారితీసిందో మన దేశంలో కూడా అటువంటి జరగకుండా పౌర స్వేచ్ఛన కాపాడడం ప్రజాస్వామ్య స్వేచ్ఛను కాపాడడం దాంతోపాటు ప్రజాస్వామ్యంలో కొన్ని విలువలు కాపాడడం అందుకని ఆటగాళ్లు మారడం కాదు ఆట నియమాలు మార్చాలనే ఉద్యమాలకు వైపు ప్రజలు పోవాలని విజ్ఞప్తి చేస్తున్నాం